అప్పుడే వెళ్తానని అంటున్నావేంటమ్మా? ఉండు, శంకర్ని పిలుస్తాను. వద్దండి, మనం వెళ్దాం, మళ్ళీ వస్తే ఏదేదో మాట్లాడతాడు, అందుకే ముందుగా మనం వెళ్ళి ఆ తర్వాత వాళ్ళు వస్తారులే తీరిగ్గా, మనం వెళ్దాం పదండి సార్. సరే అమ్మా, ఇక నువ్వు అంతలా మనం వెళ్దామని అంటున్నావు కాబట్టి పద అమ్మ వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అనుతో కలిసి సండే వెళ్తూ ఉంటారు. మరోవైపు శంకర్ మాత్రం స్ప్రే కొట్టుకుంటూ అబ్బబ్బబ్బా ఎంత మంచి స్ప్రేనో అని విధంగా అంటూ ఒకదాని తర్వాత ఒకటి స్ప్రే చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే క్రిందికి దిగగానే గౌరీ గారు గౌరీ గారు అని అంటూ అటు ఇటు పిలుస్తూ చూస్తూ ఉంటాడు. ఎక్కడ కూడా గౌరీ కనిపించకపోవటంతో ఏమైంది, గౌరీ గారు కనిపించట్లేదేంటి అంటే గౌరీ గారు ఫ్రెండ్ కలిసి ఆఫీస్కి వెళ్ళారేమో, అయితే మనం కూడా వెళ్ళాలి అంతే కదా? అవునవును. అంతలో అంతలో అక్కి మాత్రం పెసరట్టు దోశ అంటే మీకు ఇష్టం కదా నాన్న, తినేసి వెళ్దాం అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా శంకర్ చూస్తూ ఉంటారు. ఏమన్నావు అని అనగానే అంటే ఏం లేదు, అన్నయ్య అనబోయి నాన్న అని వచ్చింది, నాన్నని గుర్తు చేసుకుంది అంతే. అవునా, ఏం కాదులే, తల్లిదండ్రులు లేకపోతే ఏంటి, తల్లిదండ్రులాంటి మేమున్నాం కదా అని విధంగా అనగానే ఇక అక్కి మాత్రం అలానే శంకర్ని చూస్తూ ఉంటుంది. మీతో కలిసి వాకింగ్ వెళ్ళాలని అనుకున్నాను, కానీ మీరు మంచి నిద్రలో ఉన్నారు, మిమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేను లేపలేదు. అవునా, మంచి పని చేసావులే, ఇంకెప్పుడైనా నీతో పాటు వస్తాను, కానీ నాకు మీతో వాకింగ్ వెళ్ళాలని ఉంది. మీరు ఏం కంగారు పడకండి, నేనున్నాను కదా, వాకింగ్ నీతో కలిసి ఎప్పుడైనా వస్తాను. గౌరీ గారు లేరు కదా. ఎందుకు ఫ్రెండ్? అవును సరే, కానీ మీ అమ్మ నాన్నల ఫోటో ఎక్కడా? ఇక్కడ ఎక్కడ కూడా కనిపించట్లేదు అని అనగానే ఇక ఇద్దరు కూడా కంగారుగా చూస్తూ ఉంటారు. అంటే అది అమ్మ నాన్న ఫోటోలను చూస్తే నాకు అమ్మ నాన్నలే గుర్తుకొస్తారు, అందుకే ఆ ఫోటోలను తీసి స్టోర్ రూమ్లో పెట్టించాను. ఇప్పుడు అవి చూస్తే మళ్ళీ నేను డిప్రెషన్లోకి వెళ్తాను, అందుకే అవి నా ముందు ఉండకూడదని నా ఫ్రెండ్ అలా చేశాడు అని విధంగా చెప్పగానే ఓ అవునా, సరేలే, నువ్వు డిప్రెషన్లోకి వెళ్తే మళ్ళీ ఆ ఫోటోలను తీస్తే నువ్వు వెళ్తే ఎలా, అదులే అవి తీయకపోవడమే మంచిది అని శంకర్ అంటూ ఉంటాడు. ఎలాగో గౌరీ గారు వెళ్ళారు కదా, ఇక మనం కూడా వెళ్దాం పదండి. ఇక మరోవైపు మాత్రం ఎందుకో శంకర్ గారిని అలా వదిలేసి వస్తే మన కోసం చూస్తూ ఉంటాడు కదా. అవును, వస్తే అస్తమానం ఏదో ఒకటి వాగుతూ ఉంటారు, అందుకే మనం ముందు వెళ్దామని చెప్పాను. అవునా, ఎందుకలా? ఆయన చాలా మంచివారు, ఒకరికి ఏదైనా ఆపదొచ్చిందంటే తను ముందడుగు వేస్తాడు.
ఆయనలో నచ్చేది నాకు అదే. మరి ఇలా వదిలేసి వస్తే ఏమనుకోరులే, ఎందుకంటే అస్తమానం ఒరుతూ ఉంటారు కాబట్టి. ఆయనకు భార్యగా ఎవరొస్తారో ఏమో కానీ ఇక అంతే సంగతి. ఏ మీరెందుకు రాకూడదు, మీరే ఆయనకు భార్యగా వస్తే బాగుంటుందేమో అని అనగానే ఒక్కసారిగా గౌరీ షాకింగ్గా చూస్తూ ఉంటే అదే సమయానికి కారాగుతుంది. ఏమైంది, ఏం జరిగింది? కార్కేమో ప్రాబ్లం వచ్చినట్టుంది, ఒక్క నిమిషం చూస్తాను అని అంటూ వెంటనే జెండే కార్ దిగి అలా రిపేర్ చేస్తూ ఉంటాడు. రిపేర్ కాకపోవడంతో వెంటనే మెకానిక్ ఫోన్ చేసి హలో మహేంద్ర అనే విధంగా అంటూ మాట్లాడుతూ ఉండగా అంతలో పెద్దమ్మ తల్లి బస్తీని చూసి వెంటనే ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది అను. అప్పుడు వెంటనే అనుతో జరిగిన జ్ఞాపకాలన్నీ పద్దు, సుబ్బు వీళ్ళందరూ కూడా గుర్తుకు వస్తూ ఉంటారు. నీళ్ళ దగ్గర పద్దు గొడవ చేయటం అదంతా గుర్తు చేసుకొని గౌరీ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లోకి అడుగు పెట్టగానే బుజ్జమ్మా బుజ్జమ్మా ఎక్కడున్నావే అమ్మి అనే విధంగా ఆ పిలుపులో అవన్నీ గుర్తు చేసుకుని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం మీరేమో మీకు మీరు చూసుకొని నవ్వుకుంటున్నారు, గౌరీ గారు ఉంటే బాగుండేది, నేను తనతో ఏదైనా మాట్లాడుతూ ఉండేవాడిని. హే మాతో మాట్లాడితే ఏముంది, గౌరీ గారిని ఎప్పుడూ గౌరీ గారి పక్కనే ఉండి మాట్లాడుతూ ఉంటాను కదా, గౌరీ గారు వింటూ ఉంటారు. ఈ జన్మలో మేము బద్ధ శత్రువులుగా మారడానికి కారణం పూర్వజన్మలో ఎంత పెద్ద శత్రువులమో, అంటే ఈ జన్మలో కొట్టుకుంటున్నాం కదా టామ్ అండ్ జెర్రీ లాగా అని శంకర్ అంటూ ఉంటే అలా ఎందుకు అంటున్నారు, మీరు ఆ జన్మలో భార్యాభర్తలేమో? మేము భార్యాభర్తలమా? అసలు ఇప్పటి వరకు భార్యాభర్తల బంధాన్ని సరైన బంధాన్నే చూడలేదు. మేము చూసాము, ఎవరిని? మా అమ్మ నాన్నల్ని చూసాము, వాళ్ళు ఎంత ప్రేమగా ఉండటము చూసాము అని అంటూ ఉంటే వాళ్ళు ఉన్నారేమో, కానీ ఇప్పటి వరకు నాకు అలాంటి ప్రేమ ఎక్కడా కనిపించట్లేదు అని అంటూ ఉండగా ఏంటి జెండే సార్ ఇక్కడ కనిపిస్తున్నారేంటి, కారా పబై అని అనగానే వెంటనే కారాపగానే ఇక శంకర్ వెంటనే కారు దిగుతాడు. ఏమైంది ఇక్కడున్నారేంటి? గౌరీ గారు అదిగో అటు వెళ్ళారు పెద్దమ్మ తల్లి బస్తీకా అని అనగానే ఏంటి పెద్దమ్మ తల్లి బస్తీ అని నేను అలా అన్నానేంటి, అనుకోకుండా నాకు అలా వచ్చిందేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక షాకింగ్గా అలానే అందరు చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి వెంటనే ఆర్య కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. బుజ్జమ్మ అనడం, సుబ్బు పద్దు మాట్లాడటం అదంతా కూడా ట్రాన్స్లోకి శంకర్ కూడా వెళ్ళిపోతాడు. వెంటనే ఇంట్లోకి రాగానే అను చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆర్య సార్ హా అని విధంగా అంటూ వెంటనే కళ్ళు తిరిగి పడిపోగానే జెండే గారు జెండే గారు అభయ్ త్వరగా రండి అనే విధంగా అనగానే పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది, ఏం జరిగింది, ఏమో ఆ ఆ ఆ అంటూ కళ్ళు తిరిగి పడిపోయింది, వెంటనే ఇంటికి తీసుకెళ్ళాలి అని అంటూ వెంటనే అనుని ఇంటికి తీసుకెళ్తారు. బెడ్ మీద పడుకోబెడతారు. అసలు అమ్మకేమైంది, ఏం జరిగింది, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది.
ఏం కాదబ్బాయి, కాస్త రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతుంది, పద మనం వెళ్దాం. నేను గౌరీ గారి దగ్గరే ఉంటాను, ఏదైనా అవసరం ఉంటే ఇవ్వడానికి ఉండాలి కదా ఒకరు, మీరు వెళ్ళండి నేను ఉంటాను అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్ళగానే, ఏంటో గౌరీ గారు మీకు ఇలా సేవలు చేయాల్సి వస్తుంది, అయినా మీరు ఎందుకు కళ్ళు తిరిగి పడ్డారో ఏంటో. ఇక మరోవైపు మాత్రం జెండే అభయ్ చాలా బాధగా దీనంగా కూర్చుంటారు. అదే సమయానికి యాదగిరి వస్తాడు. సార్ సార్ ఇప్పుడు అను మేడంకి ఎలా ఉంది సార్? కళ్ళు తిరిగి పడిందంట కదా, అసలు ఏమైంది సార్? అనుకి గత జన్మ గుర్తుకు వచ్చింది, జోగమ్మ చెప్పినట్టుగా ఇద్దరిలో ఒకరికి గుర్తుకు వస్తుందని చెప్పింది కదా, అనుకే గుర్తుకు వచ్చి ఉంటుంది. అంటే ఇప్పుడు కళ్ళు తెరిస్తే సార్ని ఆర్య సార్ అని పిలుస్తుందా? చెప్పండి సార్. అదే నాకు ఇంకా తెలియదు యాదగిరి ఏమని పిలుస్తుంది అని. మనము వేచి చూడాలి, ఇద్దరిలో గత జన్మ గుర్తుకు వస్తే ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది, అసలు శంకర్ గారితో అను ఎలా ట్రీట్ చేయబోతోంది అనేది మనం వేచి చూడాలి అని జెండే అంటూ ఉంటే యాదగిరి అభయ్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో.